Hello friends, good morning. ఇవాళ మనమైతే మునగాకు రైస్ అయితే చేసుకుందాం. మునగాకు రైస్ కోసం అయితే మనం మునగాకు అయితే తెంపుకుందాం. నేనైతే బయటకు అయితే వెళ్తున్నాం. మునగాకు చెట్టు ఉంది కదా మనకి, చూస్తున్నారు కదా, మునగాకు అయితే తెంపుకుందాం. అదైతే మనకైతే సరిపోతుంది, సరిపోతుంది కానీ ఇంకో కొంచెం తెంపుకొని దిగుతా. ఓకే, ఇదైతే చాలు మనకి. ఇదిగోండి, ఇదైతే మనకి సరిపోతుంది. దీంతో అయితే మనం మునగాకు రైస్ అయితే చేసుకుందాం. పదండి ఇక ప్రాసెస్. అయితే మునగాకుని అయితే సపరేట్ చేస్తుంది. ఇదంతా ఆకునంతా ఇట్లా సపరేట్ చేసుకోవాలి ఫస్ట్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నం రెడీ అయింది కదా. ఇప్పుడైతే మనం మునగాకు అయితే మంచిగా ఇట్లా వాష్ చేసుకోవాలి. తెంపి పెట్టుకున్నాం కదా. మంచిగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి మునగాకుని. దశ ఇట్లా ఏమైనా ఉన్నా అంత పోతుంది. అలాగే కొంచెం ఒక 2 రెక్కల కరివేపాకు కూడా వేసుకుందాం మునగాకులో. ఆ 2 పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఈ 3 వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ మేమైతే ఒక 4 మిర్చీలు అయితే తీసుకున్నాం. మీకు సరిపడా కారానికి తగ్గట్టు అయితే మీరైతే మిర్చి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకుందాం. జీలకర్రను అల్లం వేసుకొని వేసుకున్నాం. ఇప్పుడు ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాం. అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఆ మునిగాకుండా కరివేపాకు ఇందులో వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. సాల్ట్ అయితే వేసుకుందాం సరిపడా. ఉప్పు వేసుకున్నాం కదా, అలాగే కొన్ని అయితే వాటర్ అయితే పోసుకుందాం నలగడానికి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలన్నమాట. మనకి పేస్ట్ అయిపోయింది మెత్తగా. పచ్చిమిర్చి స్మెల్ అయితే గుప్పున కొడుతుంది ముక్కులకి. ఇప్పుడు బాండి అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ అయితే పోసేసుకుందాం.
ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి పోపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ కొత్తిమీర కూడా. ఇప్పుడు మనకు నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం. అలాగే జీలకర్ర, పోపు గింజలు అవి వేగినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు కూడా. ఇప్పుడు ఒకసారి మంచిగా గలబెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి పోపు అయితే గోల్పోయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒకసారి అయితే కలబెట్టుకుందాం. పోపు అయితే గోల్పోయింది. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఈ మునగాకు మొత్తం మనకి వాటర్ కంటెంట్ అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యి దగ్గర రావాలన్నమాట. అప్పటి వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి మనం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు వాటర్ కంటెంట్ అంతా పోయి ఇప్పుడు ఆయిల్ అయితే మనకి పైకి అయితే వెళ్తుంది. ఈ స్టేజ్ వచ్చేంత వరకు అయితే మీరైతే మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకైతే ఫ్రై అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే రైస్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడైతే అన్నం అయితే వేసేసుకుందాం. ఇక చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అంతా వేయింది, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది మనకి. చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే మంచిగా అన్నం అయితే దాంట్లో వేస్తుంది. ఇప్పుడైతే మంచిగా అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి ఇక. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన వేడి వేడి మునిగాకు రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం లెమన్ జ్యూస్ మీద గార్నిష్కి కొత్తిమీర అయితే వేసేసుకుందాం.
లెమన్ జ్యూస్ అయితే పోసేసుకున్నా. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర అయితే వేసేసుకున్నాం, సారీ. చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన మునగాకు రైస్. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching this video. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగోండి మన వేడి వేడి మునగాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే రివ్యూ అయితే ఇస్తాను. చాలా సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching this video. Please subscribe to my channel KRANTHI NANI VLOGS. Bye.